అందరికీ నమస్కారం. నా పేరు సిరసాని ప్రకాశ్రావు. నేను వైఎస్ఆర్ Congress Party లీగల్ సెల్లో పనిచేస్తున్నాను. నేను మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఈ రాష్ట్రంలో మెంతా తుఫాను విలయతాండవం చేసి వెళ్ళిపోయింది. రైతులకు అందరికి కూడా కన్నీళ్లు మిగిల్చింది. అన్ని రకాల పంటలు కూడా ఈ తుఫాను ప్రభావం వల్ల రైతులు నష్టపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అండగా ఉండాలి. గత బడ్జెట్లో కూటమి ప్రభుత్వం క్రాప్ ఇన్సూరెన్స్ క్రింద 1300 కోట్ల రూపాయలు వెచ్చించిందని చెప్పడం జరిగింది. ఆ 1300 కోట్ల రూపాయలు రైతులకి అండగా ఉండటానికి కూటమి ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టిందా లేదా, లేదా సొంత ఖర్చులకు వాడుకుందా అనేది ప్రశ్నార్థకం. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు అమలు చేస్తామని ప్రజలను నమ్మించి అధికారంలో రావటం జరిగింది. సూపర్ 6లో భాగమైన రైతులకి అండగా ఉండటానికి మరి రైతు భరోసా కింద 2 సంవత్సరాలకు కలిపి 40,000 రూపాయలు ఇవ్వాలి వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారంగా. ఆ హామీ ఏమైంది? రైతులకి 5,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఈ తుఫాన్ ప్రభావం వల్ల 6,525 కోట్ల రూపాయలు పంట నష్టం జరిగింది అని చెప్పి స్వయంగా సీఎం గారే చెప్పడం జరుగుతుంది. మరి ఈ పంట నష్టానికి ప్రభుత్వం ఎంత అండగా ఉంటుంది రైతుకి ఒకసారి ఆలోచించండి. ఎక్కడ చూసినా అబద్ధపు మాటలు చెప్పడం తప్పనించి కూటమి ప్రభుత్వం ఏ వర్గ ప్రజలకు కూడా న్యాయం చేసిన దాఖలాలు లేవు. రైతు ఈ రోజున కన్నీళ్లు పెడుతున్నాడు. అన్ని రకాల పంటలు కూడా మెంతా తుఫాన్ ప్రభావం వల్ల నాశనం అయిపోయినాయి. 1300 కోట్ల రూపాయలు క్రాప్ ఇన్సూరెన్స్ కింద కడతాము అని చెప్పడం జరిగింది. మరి కట్టి ఉంటే ఈరోజు రైతుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కట్టారా లేదా ప్రభుత్వం? రైతుతో దోబూచులాట్లాడుతున్నారు. అంతా మోసం, ఎక్కడ చూసిన దగ. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒకసారి ఆలోచించుకోండి.
ఒక రైతే కాదు, ఈ రాష్ట్రంలో విద్యార్థులు, రైతులు, ఆడపడుచులు, ఇంకా చెప్పుకుంటూ పోతే అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసిన మోసాలకి బలైపోయారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఒక్కటే చెప్తున్నా, సూపర్ 6 అమలు చేశాం, మాది మంచి ప్రభుత్వం అని ప్రజల దగ్గరికి వెళ్తున్నారు మీరు. సూపర్ 6 అమలు విషయం పక్కన పెట్టి ఈ మెంతా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకి మీరు నష్టపరిహారం చెల్లించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దయచేసి రైతు వెన్నెముక ఏ ప్రభుత్వానికైనా అది దృష్టిలో పెట్టుకొని రైతులకి పంట నష్టపరిహారం కింద మీ ప్రభుత్వం చెల్లించాలని వైఎస్ఆర్ Congress Party తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.